రెండు వేల ఇరవై ఆరు special investors meet trending sectors ఏంటి, డామినేట్ చేసే కంపెనీస్ ఏవి? రెండు వేల ఇరవై ఆరు Mid and Small caps year గా కానుందా? One master class, multiple benefits. మీ అభిమాన అనలిస్ట్ శేషు గారితో స్పెషల్ ఇంటరాక్షన్, ఫండమెంటల్స్ సహా కంప్లీట్ పోర్ట్ఫోలియో గైడెన్స్. డిసెంబర్ ఇరవై ఒకటి విజయవాడ మినర్వా హోటల్లో స్పెషల్ ఇన్సైట్ఫుల్ ఇంటరాక్షన్. సంపద సృష్టికి ఇదే సరైన తరుణం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే double seven zero two nine zero six one four nine నంబర్కు ఫోన్ చేసి మీ సీటును రిజర్వ్ చేసుకోండి. Limited seats, don't miss it.
Hello అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ని తీసుకుందాము. అది ఏంటి అంటే రీసెంట్గా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మార్కెట్స్ ఏమో అక్కడక్కడే ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే లైఫ్ టైం హైస్ దగ్గరికి వచ్చాయి. కాకపోతే ఏంటి అంటే మెజారిటీ స్టాక్స్ అన్ని కూడా భారీగా కిందకే వెళ్తున్నాయి అనమాట. దాదాపు అందరి పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా మైనస్లోకి, పాజిటివ్గా ఒక జస్ట్ ఒక six months eight months back బాగా పాజిటివ్గా ఉన్న పోర్ట్ఫోలియోస్ ఇప్పుడు లేటెస్ట్గా కానీ గమనిస్తే మైనస్లోకి వెళ్ళిపోతున్నాయి, ఇంకా ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి. సో చాలా మంది ఏంటంటే ఒక ప్యానిక్గా ఉన్నారు, అంటే ఇది ఇంతేనా, ఇంకా ఇట్లా కిందకే వెళ్ళిపోతాయా, ఆర్ బౌన్స్ అవుతాయా, మా వాళ్ళు కొన్న స్టాక్స్ బౌన్స్ అవుతాయా అనే ఒక ప్యానిక్ లో ఉన్నారనమాట. సో దాని గురించి ఏంటంటే అసలు ఎందుకు ఈ విధంగా పడుతున్నాయి mid and small cap, so మనం ఇక్కడ భయపడాలా అంటే ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనం ఏం ఎలా మన పోర్ట్ఫోలియోని సేవ్ చేసుకోవాలి, అదేవిధంగా దీంట్లో కూడా మనం అంటే ఇటువంటి దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని మనం ఇంకా ఫర్దర్గా యాడ్ చేసుకొని నెక్స్ట్ రెండు మూడేళ్లకి మంచి రిటర్న్స్ తీసుకోవాలా అనే అంశాలు, అసలు ఎందుకు ఎప్పటికి మళ్ళీ కంపెనీస్ అన్ని కూడా ముందుకు వెళ్తాయి అనే అంశాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిగా కానీ గమనిస్తే twenty five two thousand twenty five Nifty పరంగా పెద్దగా పడింది లేదు. ఇంకా చెప్పాలంటే ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ పెరిగింది, అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు. అయితే మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో మాత్రం మేహం అంటాం, అంటే వన్ సైడెడ్ సెల్లింగ్ అనమాట. ఏమాత్రం మరీ ముఖ్యంగా లాస్ట్ కొన్ని నెలలుగా అయితే కంప్లీట్ గా వన్ సైడెడ్ సెల్లింగ్. ప్రతిరోజు కూడా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కానీ చూస్తే అన్ని డిక్లైన్స్ ఉంటాయి. అంటే seventeen hundred eighteen hundred stocks declines ఉంటే ఆరు వందల ఏడు వందల స్టాక్స్ అడ్వాన్సెస్ ఉంటున్నాయి ప్రతిరోజు కూడా. అంటే మార్కెట్ పెరిగిన రోజు కూడా ఇదే విధమైన ట్రెండ్ అనేది మనకి కనపడింది, కనపడి లాస్ట్ కొన్ని రోజుల్లో కనపడుతుంది. సో మీకు ఉదాహరణగా చెప్పాలి అంటే దగ్గర దగ్గరగా జీరో టు ట్వంటీ పర్సెంట్ అంటే zero to twenty percent stocks లో థర్టీ త్రీ పర్సెంట్ కరెక్షన్ చూసామండి. అంటే ఓవరాల్ గా వంద స్టాక్స్ ఉంటే అందులో ఒక zero to twenty percent stocks లో థర్టీ త్రీ పర్సెంట్ కరెక్షన్ చూసాం యావరేజ్. తర్వాత twenty to fifty percent correction twenty one point six అనమాట. అంటే మీరు చూడండి రెండు కలుపుకుంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ స్టాక్స్ అన్ని కూడా భారీగా పడ్డాయి. అంటే భారీ కాదు, అతి భారీగా కూడా పడ్డాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పడిన స్టాక్స్ లిస్ట్ కూడా చాలా ఉంది. సో ఇంత దారుణంగా దారుణంగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో మనకి two thousand twenty five year అనేది కనపరిచింది. ఈవెన్ ట్వంటీ ఫోర్ లో కూడా అంత బాగలేదండి. ట్వంటీ టూ ట్వంటీ త్రీ అనేది మిడ్ క్యాప్ కి మంచి స్వర్ణయుగంగా చెప్పొచ్చు, ట్వంటీ టూ ట్వంటీ త్రీ. తర్వాత twenty four twenty five twenty four పర్లేదు, ట్వంటీ ఫైవ్ అయితే మరీ దారుణం. అసలు ఏంది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది అంశాలు కూడా మాట్లాడదాం, డీప్ గా వెళ్ళిపోదాం. ఇక దీనికి ప్రధాన ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎఫ్ఐ సెల్లింగ్ అండి. ఎఫ్ఐస్ విపరీతంగా సెల్ చేస్తున్నారు, ఈక్విటీ మార్కెట్స్ లో విపరీతంగా సెల్ చేస్తున్నారు. ఇప్పుడు కానీ గమనిస్తే ప్రస్తుతానికి నేను వీడియో చేసిన టైంని కానీ గమనిస్తే రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు నెట్ సెల్లర్స్ కొన్నారు. ఇది రికార్డ్ అనమాట. ఒక ఇయర్ లో ఇంత సెల్లింగ్ మన ఇండియాలో రావడం ఇది రికార్డు. అంటే దగ్గర లాస్ట్ ఇయర్ కానీ గమనిస్తే ఒక లక్ష ఇరవై కోట్ల సెల్ చేస్తే ఇయర్ రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు, అంటే లాస్ట్ ఇయర్ కన్నా మోర్ దెన్ డబుల్ అనమాట. ఈ విధంగా ఫస్ట్ రీజన్ ఇదండి. దీని కారణంగా మనకి ఏంటి అంటే ప్రైస్ కరెక్షన్ అంటాం. ఇదేంటి అంటే స్టాక్ ఫండమెంటల్స్ బాగాలేక అది కాదండి, ప్రైస్ కరెక్షన్. అవతల సైడ్ నుంచి ఎఫ్ఐఎస్ నుంచి సెల్లింగ్ ఆర్డర్స్ వస్తే ఆటోమేటిక్ గా స్లోగా కిందకి వెళ్ళిపోతుంది. అయితే ఇంకో వర్షన్ కొంతమంది అనేది అంటే డొమెస్టిక్ ఫండ్స్ బై చేస్తున్నారు కదా అని, కరెక్ట్ అండి. కాకపోతే ఏంటంటే ఓవరాల్ గా మార్కెట్ లో కానీ కానీ గమనిస్తే అంటే ఓవరాల్ గా నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ చూసుకుందాం అనుకోండి, అందులో ఎక్కువగా ఇప్పటి వరకు ఎఫ్ఐఎస్ హోల్డింగ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు కాదు, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వరకు కూడా డొమెస్టిక్ ఫండ్స్ కన్నా ఎఫ్ఐఎస్ వాళ్ళదే ఎక్కువగా ఓనర్షిప్ అనమాట. ఓనర్షిప్ అంటాం, ఎఫ్ఐఎస్ they ఎక్కువ ఉంది. అయితే ఇప్పుడు ఎఫ్ఐఎస్ ఓనర్షిప్ రికార్డులో ఉందండి. రికార్డుగా రికార్డు పరంగా ఇండియాలోనే ఇంత లో ఎఫ్ఐఎస్ ఓనర్షిప్ ఈ మధ్య కాలంలో ఉంది. అంటే వాళ్ళకన్నా ఎఫ్ఐఎస్ కన్నా మన డొమెస్టిక్ ఫండ్స్, దాని తర్వాత రీటైల్ ఇన్వెస్టర్స్ ఓనర్షిప్ పెరుగుతూ వస్తుంది. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే పాజిటివ్ అంశం. ఎందుకంటే ఎఫ్ఐఎస్ వాళ్ళు ఈ విధంగా సెల్ ఎంతకాలం వాళ్ళ ఉన్న పొజిషన్ తగ్గించుకుంటూ పోతున్నారు కాబట్టి ఇంకా ఫ్యూచర్ లో అంటే ఒక రెండు మూడు నెలలు ఇటువంటి పానిక్ సెల్లింగ్ ఉండొచ్చేమో, కానీ ఇంకా ఫ్యూచర్ లో వాళ్ళది స్టేక్ తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా మన సైడ్ నుంచి కొంత బయింగ్ వచ్చినప్పుడు, అంటే డొమెస్టిక్ ఫండ్స్ కావచ్చు, రీటైల్ ఇన్వెస్టర్స్ నుంచి కావచ్చు, కొంత బయింగ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా మిడ్ అండ్ స్మాల్ క్యాప్ అనేది ముందుకు వెళ్తాయి. దీంతో పాటు ఇంకోటి ఏంది, ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకి ఇంకొక రికార్డ్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఐపీఓస్ అండి, దగ్గరగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు ఫండ్ రైజింగ్ జరిగింది. లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు. ఇటు రీటైల్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఐపీఓ వైపు వెళ్తున్నారు. సో అక్కడ కూడా డబ్బు వెళ్ళిపోయింది. Retail investors demat accounts open చేయడము, కొత్తగా రావడం జరుగుతూనే ఉంది. అది కంటిన్యూస్ ప్రాసెస్ పెరుగుతూనే ఉంది, అందులో డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే వచ్చిన డబ్బంతా కూడా అటు ఎక్కువగా ఎక్కువ శాతం అంతా కూడా ఈ ఐపీఓస్ ఐపీఓలో అప్లై చేయడం, ఐపీఓలో రాకపోతే దాన్ని సెకండరీ మార్కెట్ లో కొంటున్నారు. దానికన్నా మనకి పాత కంపెనీస్ బ్రహ్మాండమైన వాల్యుయేషన్స్ లో ఉన్న కంపెనీస్ చాలా ఉన్నాయి. రీసెంట్ ఐపీఓస్ కాకుండా సెకండరీ మార్కెట్ లో చాలా కంపెనీస్ ఉన్నాయి. అవి కొనకుండా ఐపీఓకి రాలేదనే ఒక ఐపీఓకి మనకి అలాట్ కాలేదనే ఒక దాన్ని పెట్టుకొని ఆ లిస్ట్ అయిన కొన్ని రోజులకి దాన్ని వెంట పడి కొంటున్నారు. అది మంచి పద్ధతి కాదు. అది కూడా ఒక కారణం. ఈ రెండు కారణాలు. ఇంకొక వాదన ఏంటి అంటే రూపీ వీక్ అయిపోయింది కదా అంటే, రూపీ వీక్ చాలా మంది ఏమనుకుంటారు రూపీ వీక్ అయింది కాబట్టి మిడ్ అండ్ స్మాల్ క్యాప్ పడుతున్నాయి అంటున్నారు. కాదండి, రూపీ వీక్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎఫ్ఐఎస్ వాపస్ వెళ్తున్నారు, ఇండియా నుంచి బయటికి వెళ్తున్నారు, దానివల్ల రూపీ వీక్ అయింది. రూపీ వీక్ వల్ల మార్కెట్ పడలేదు, మీరు అర్థం చేసుకోండి. ఎఫ్ఐఎస్ రోజుకి నాలుగు వేల ఐదు వేల కోట్లు ఇండియా నుంచి బయటకు తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళినప్పుడు రూపీ వీక్ కాక ఏమవుతుంది? సింపుల్ లాజిక్ చూడండి. సో మిగతా మీడియాలో అంతా ఏంటి అంటే రూపీ వీక్ అయింది అందుకు మార్కెట్ పడింది అంటున్నారు. అందుకు కాదండి, వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఆటోమేటిక్ గా రూపీ వీక్ అయింది అది. సో ఓకే, అయిపోయింది అయిపోయింది. సో ఏంటి నెక్స్ట్ ఏంటి ఉంది అనే అంశాలు కూడా మాట్లాడుకుందాం. సి ఓవరాల్ గా అండి నేను అనుకోవడము ఇక్కడ నుంచి మార్కెట్స్ అంటే నిఫ్టీ పరంగా చూద్దాం, అక్కడక్కడే ఉండొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. Main mid and small cap అనమాట. Mid అండ్ స్మాల్ క్యాప్ లో కిందకి వెళ్ళినా కూడా మీ దగ్గర క్వాలిటీ స్టాక్స్ ఉంటే మీరు కంటిన్యూ చేసుకోండి. మనం ముఖ్యంగా మనం ఏవైతే చెప్తున్నామో ప్రాఫిట్ మాస్టర్ ద్వారా పర్సనల్ గా నేను మనం మాట్లాడుకుంటున్నామో మన వీడియోస్ లో క్వాలిటీ స్టాక్స్, ఫండమెంటల్ గా బాగున్న స్టాక్స్ అవన్నీ కూడా లాంగ్ టర్మ్ కి మీరు త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉద్దేశం ఉంటే కొనండి, హోల్డ్ చేయండి. ఇంకా కావాలంటే మంచి మంచి కంపెనీస్ ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కడ బాటం అనేది చెప్పలేం కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎకానమీ అనేది స్ట్రాంగ్ ఉంది. రీసెంట్ గా జీడిపి నెంబర్స్ కూడా మీరు చూసుంటారు. తర్వాత జీడిపి ఫోర్కాస్ట్ కూడా పెరిగింది. మనము నెక్స్ట్ ఒక రెండు మూడేళ్లలో చాలా స్ట్రాంగ్ గ్రోత్ అనేది కనబరిచే అవకాశాలు ఉన్నాయి. అది జరుగుతున్నప్పుడు మనం కంగారు పడకూడదు. ఆ లాస్ట్ టెన్ ఇయర్స్ లో మన గ్రోత్ తగ్గింది ఒకే టైంలో వన్ ఇయర్ అండి, అంటే కోవిడ్ ఇయర్ తీసి పక్కన పెడితే గ్రోత్ తగ్గింది టూ థౌజండ్ నైన్టీన్ లో. టూ థౌజండ్ నైన్టీన్ లో ఫస్ట్ మన లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఫస్ట్ టైం గ్రోత్ తగ్గింది. అది మినహాయిస్తే లాస్ట్ మూడు నాలుగేళ్లలో అద్భుతమైన గ్రోత్ మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చూడండి, మన ఆటోమొబైల్ సేల్స్ కావచ్చు, మిగతా అదర్ ఎకానమీకి చెందిన డేటాస్ అన్ని కూడా ఇంటాక్ట్ లో ఉన్నాయి, అన్ని కూడా బాగున్నాయి. కాబట్టి మీరు కంగారు పడకండి. ఎప్పుడైతే ఇవి ఎకానమీ వీక్ అవుతూ ఎకానమీ కోలుకోదు అనుకున్నప్పుడు అప్పుడు మనం కంగారు పడాలి. రీసెంట్ నెంబర్స్ కూడా చూసుకుంటే టాప్ లైన్ యావరేజ్ తీసుకుంటే seven to eight percent growth ఉందండి అన్ని కంపెనీస్ యావరేజ్ తీసుకుంటే. అంతకు మించి మనకి ఏం కావాలి ఆలోచించండి. కాబట్టి కంగారు పడకండి. మళ్ళీ లాంగ్ టర్మ్ కి మళ్ళీ mid and small cap bounce back అవుతాయి. ఇది ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకోండి, పానిక్ కావకండి. స్టాక్ మార్కెట్ లో ఇదంతా కూడా సహజం. మీకు ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా టూ థౌసండ్ నైన్టీన్ లో ఎకానమీ వీక్ అయింది. అప్పుడు మిడ్ అండ్ స్మాల్ క్యాప్ అంటే టూ థౌసండ్ ఎయిటీన్ ఎండింగ్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ వరకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే వన్ అండ్ హాఫ్ గా దగ్గర దగ్గరగా more than one and half year అండి. మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో విపరీతమైన సెల్లింగ్ అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ స్టాక్ మంచి బ్రహ్మాండమైన క్వాలిటీ స్టాక్స్ ముప్పై నలభై రూపాయలకు వచ్చేసింది. బ్రహ్మాండమైన క్వాలిటీ స్టాక్స్ అట్లా పడ్డాయి. మళ్ళీ అవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీకి మళ్ళీ బౌన్స్ అయిపోయినాయి, మల్టీ బ్యాగర్స్ అయిపోయినాయి అనమాట. కాబట్టి ఇదంతా మామూలే, సాధారణమే. వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అట్లనే స్టాక్ మార్కెట్ లో కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి. సో ఇదంతా కూడా ఈ వోలటాలిటీ ఇవన్నీ కూడా మామూలే. సో మీరు మంచి స్టాక్స్ లో ఉంటే కంటిన్యూ చేసుకోండి. దీంతో పాటు ఒకరు ఒక స్టాక్ గురించి అడిగారు, పిన్ స్టాక్ చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ స్టాక్స్. దాని గురించి మాట్లాడుకునే ముందు మనం విజయవాడలో ఇన్వెస్టర్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటి. సో చాలా పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్ కి ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కాండి. ఇటువంటి అంశాలన్నీ కూడా మాట్లాడుకుందామండి. సార్ ఇన్వెస్టర్స్ మీట్ లో ఏంది అంటే ఇటువంటి మనం చూసాము బాగా విపరీతమైన పానిక్ లో ఉన్నారు అందరూ కూడా. సో ఇటువంటి పానిక్ నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి, మన పోర్ట్ఫోలియో ఎటువంటి మార్పులు చేసుకోవాలి అంశాలు మాట్లాడుకుంటాం. కంప్లీట్ కేస్ స్టడీ ఉంటుంది, ప్రాక్టికల్ అనాలిసిస్ ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. సో దీంతో పాటు మనకి జీ మీడియా వాళ్ళు మన మీడియా పార్ట్నర్స్ అనమాట, అది కూడా గుర్తుంచుకోండి. సో ఇరవై ఒకటో తారీఖు హోటల్ మినర్వా గ్రాండ్ విజయవాడలో ఇన్వెస్టర్స్ మీట్. ఇంకోటి మనం హైయెస్ట్ ఇండియాలోనే ఫండమెంటల్ పరంగా హైయెస్ట్ ఇన్వెస్టర్స్ మీట్ కండక్ట్ చేసాం పోస్ట్ కోవిడ్ తర్వాత. దాంతోపాటు విజయవాడలో కూడా హైయెస్ట్ రికార్డ్ అండి, దగ్గర దగ్గర ఇది తొమ్మిదోదో పదోదో చేస్తున్నాం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. సో దీంతో పాటు ఒక twenty six stocks year twenty six ని దగ్గర పెట్టుకో అంటే వస్తుంది కదా మన దగ్గరికి వచ్చేసాం. Twenty six stocks case study కూడా ఉంటుంది. తర్వాత ఒకరు అడిగిన స్టాక్ ఫోర్టిస్ హెల్త్ కేర్ అండి, ఇది మనం చెప్పాం. సో ఇప్పుడు కానీ గమనిస్తే అది ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అక్కడ ఆ లెవెల్లో ఉంది. మనం నైన్ ట్వంటీ నైన్ థర్టీలో చెప్పాము. అక్కడ నుంచి దగ్గర దగ్గరగా లెవెన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది, అంటే ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరిగింది. సో మళ్ళీ ఎలా మంచి రిజల్ట్ వచ్చి అయినా సరే పడింది. సో దానికి రీజన్ ఏంటి? రీజన్ పరంగా ఏం లేదండి, దాదాపు అన్ని మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో సెల్లింగ్ వస్తున్నాయి. దాంతోపాటు సెంటిమెంట్ బాగాలేదు కాబట్టి మంచి స్టాక్స్ కూడా పడుతున్నాయి. ఇటువంటి స్టాక్స్లో ఉంటే మీరు ఎంత కావాలంటే అంత కొనుక్కోనండి, ఎంత కిందకు వస్తే అంత, ఎంత కావాలంటే అంత. ఇవి భయపడాల్సిన అవసరం లేదండి. ఇటువంటి స్టాక్స్లో భయపడాల్సిన అవసరం లేదు. ఫండమెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. నేను పదే పదే చెప్తుంటాను, హెల్త్ కేర్ పరంగా మీరు ఎవ్వరు కూడా, మరి ముఖ్యంగా హాస్పిటల్ స్టాక్స్లో అన్నీ బాగుంటాయి. అన్నిట్లో ఏది బాగుంటాయంటే ఇటువంటి కంపెనీస్ ఫోర్టీస్ కావచ్చు, మ్యాక్స్ కావచ్చు. ఎందుకు రీజన్ పరంగా చెప్పాలంటే ఇవి వీటికి మేనేజ్మెంట్ పరంగా వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీసే తీసుకుంటే వీళ్ళు ఎవరంటే I IHH వాళ్ళు మేనేజ్మెంట్ అనమాట. అంటే ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారంటే కంపెనీస్ డెఫినెట్గా గ్రోత్ అనేది బాగుంటుంది. మన ఇండియాలో మ్యాక్స్ తర్వాత ఆర్పోబ్ అంటాం, అంటే average revenue per operated bed అనమాట. అది దీనికి ఉంది, ఫోర్టీస్కి ఉంది. ఫస్ట్ ఏందో మ్యాక్స్ ఉంది, మ్యాక్స్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే ఆర్పోబ్ దీనికి సెవెంటీ త్రీ థౌసండ్ అనమాట. కాబట్టి ఫండమెంటల్ గా స్ట్రాంగ్ ఉంది. ఫ్యూచర్ అంతా కూడా మీకు మళ్ళీ పదే పదే చెప్తాను, హాస్పిటల్స్ they గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫోర్టీస్ గురించి ఎందుకు అడుగుతూ ఎందుకు చెప్తున్నా అంటే ఒకరు ప్రతి వీడియో కింద అటు నేను షార్ట్స్ లో పెడుతున్నారు, మెయిన్ వీడియోలో పెడుతున్నారు, ప్రతి ప్రతి వీడియోలో కూడా ఆయన ఫోర్టీస్ గురించి అడుగుతున్నారు. కాబట్టి ఫోర్టీస్ ఇటువంటి స్టాక్స్ లో ఉంటే కంగారు లేదు. మనం ఎంత కిందకు వచ్చినా కూడా అంత కొనుక్కుంటే మళ్ళీ భవిష్యత్తులో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి, ప్యానిక్ కావకండి. ఇటువంటి టైంలోనే మనం స్ట్రాంగ్ గా ఉండాలి. బిజినెస్ అన్నాక పైకి కిందకి పైకి కిందకి అనేది కోట్లు మామూలు, ఇవన్నీ తట్టుకొని మనము క్వాలిటీ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మన ఎకానమీ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్ట్రాంగ్ గా ముందుకు వెళ్తుంది, ఇంకా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ ప్యానిక్ సెల్లింగ్ అనేది మనకి కొన్ని రోజుల్లో ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. Mid and small cap panic మేహం అనమాట. ఈ మేహం అనేది ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా అధైర్యపడకండి, అందరూ కూడా స్ట్రాంగ్ ఉండండి. కాకపోతే మంచి స్టాక్స్ లో ఉండండి, అది ఇంపార్టెంట్. ఇటువంటి ఫోర్టీస్ కావచ్చు, గ్లెన్మార్క్ కావచ్చు, ట్యూబ్ investment అది కూడా పడుతుంది. మనం ఒకరు ఫోన్ చేసి ట్యూబ్ investment ఎందుకు పడుతుంది, రీజన్ పరంగా ఏం లేదండి. ఇవన్నీ మంచి కంపెనీస్, ఇవన్నీ ఉంచుకోండి, మీరు ఉంచండి. మీకు ఎంత పడితే అంత మీరు మీకున్న ఫైనాన్షియల్స్ అంటే మీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో మాకు తెలియదు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొంత స్లోగా యాడ్ చేసుకుంటూ ఒక మూడు నాలుగేళ్ళ కోసం ఉండండి, మంచి రిటర్న్స్ వస్తాయి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.